ఏదైతే 8 మంది వాస్తవంగా నలుగురి మృతదేహాలు అయితే రోబోటిక్ సంబంధించిన మిషన్స్ ద్వారా కనుగొన్నారు. ఇంకొక నలుగురికి సంబంధించి కూడా చాలా లోతులో ఉన్నది. వాళ్ళ మృతదేహాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎలాంటి సమాచారం లేదని అయితే చెప్తున్నారు. అంటే ఏదైతే 3 మీటర్ల లోపల ఉన్నటువంటి మృతదేహాలు ఏవైతే ఉంటాయో అది తీసే ప్రయత్నం చేస్తున్నారు. మరికొన్ని గంటల్లో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని అధికారులు అయితే చెప్తున్నారు. అదైతే 3 మీటర్ల నుంచి 7 మీటర్ల లోపు ఉన్నటువంటి ఏదైతే మృతదేహాలు ఉన్నాయో దాన్ని సింగరేణి సంబంధించిన రెస్క్యూ సిబ్బంది అయితే పూర్తి మొత్తంలో మట్టి తీసి కూడా శవాలను బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. అంశాల గురించి ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక ఎస్ఎల్బిసి టన్నెల్లో 8 మంది సజీవ సమాధి. ఎస్ఎల్బిసి సొరంగ ప్రమాదంలో అనుకున్నది జరిగింది. ముందు నుంచి ఊహించినట్లుగానే అందులో చిక్కుకున్న 8 మంది కార్మికులు సజీవ సమాధి అయినట్లు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇప్పటి వరకు కేవలం నలుగురి మృతదేహాలు మాత్రమే గుర్తించామని, వాటిని ఆదివారం సాయంత్రం వరకు బయటకు తీసుకొస్తామని చెప్పింది. మరో నలుగురిని గుర్తించేందుకు మరికొంత సమయం పడుతుందని తెలిపింది. అయితే కార్మికులు చనిపోయారని ప్రమాదం జరిగిన మొదటి రోజే తెలిపిన కావాలనే ప్రభుత్వం 8 రోజులుగా దాచిపెట్టిందని తెలుస్తుంది. ఇక చనిపోయినట్లు అధికారికంగా ప్రకటన, 8 రోజుల తర్వాత 4 మృతదేహాల గుర్తింపు, 23 అడుగుల బురదలో ఉన్నట్లు అంచనా. ఇంకా కొనసాగుతున్న సహాయక చర్యలు, నేడు మధ్యాహ్నం వరకు బయటకు డెడ్ బాడీలు. ఇంకా ఆచూకీ దొరకని 4 మృతదేహాలు మరో 4-5 రోజులు పట్టే అవకాశం ఉన్నట్లు కూడా అధికారులు చెప్తున్నారు. ఏదైతే ఫస్ట్ నుంచి మనం అంటున్నాం, లోపల కూడా అక్కడ పూర్తి మొత్తంలో ఏదైతే 8 మందికి సంబంధించి కూడా ప్రాణాలతో ఉండే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. లోపల కూడా పూర్తిగా బురదమయమైంది. అదేవిధంగా చూసుకుంటే శిథిలాలు కూడా మొత్తం కూడా పడిపోయిన పరిస్థితి. మరో పక్క కూడా వాటర్ కూడా రావడం జరుగుతుంది. అంటే పూర్తి మొత్తంలో అక్కడ బతికే అవకాశాలు చాలా తక్కువ ఉన్నట్టు కూడా మనం మొదటి రోజు డే 1 రోజు నుంచి కూడా చెప్తున్నాం. అలాగే అనుకున్నట్లుగానే జరిగింది. మరి ఈరోజు చూసుకుంటే ఇక వాస్తవంగా 8 రోజులు కూడా గడిచిపోయినాయి. ఈరోజు 9వ రోజు సీఎం రేవంత్ రెడ్డి కూడా అక్కడికి వెళ్తున్నట్టు కూడా సమాచారం అందింది. ఇక దీనికి సంబంధించి చూస్తే ఫస్ట్ నుంచి మనం చెప్తున్నాం, కార్మికులకు సంబంధించి వాస్తవంగా అక్కడ బతికే అవకాశాలు చాలా వరకు కూడా తక్కువ అవకాశాలు ఉన్నట్టు కూడా మనం చెప్తున్నాం. అంటే ఎందుకంటే అక్కడ పూర్తి మొత్తంలో ఆ టీబీఎం మిషన్ నానుకుని అయితే చుట్టూ పరిసర ప్రాంతాలు కూడా మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయినాయి. మరోపక్క చూసుకుంటే సుమారు 12 నుంచి 13 కిలోమీటర్లు సొరంగం లోపలికి వెళ్ళడానికి కూడా రెస్క్యూ టీంలే భయపడ్డ పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటారని కూడా మనం చర్చించినాం. మనం చెప్పినట్టుగానే అంటే రెస్క్యూ టీం సంబంధించి కూడా లోపటి వెళ్ళలేని పరిస్థితి, మరోపక్క కూడా లోపల ఏమాత్రం కూడా ఆక్సిజన్ అందట్లేదు. అలాగే చూసుకుంటే అక్కడ మొత్తం కూడా వాతావరణం కూడా కంప్లీట్గా గాలి తీసుకోలేనటువంటి సిచ్యువేషన్ ఉందని మనం చెప్తూనే ఉన్నాం. రెస్క్యూ అధికారులు కూడా చెప్తున్నారు, ప్రాణాలకు తెగించే అంత లోపలికి వెళ్ళినా కూడా అక్కడ ఎలాంటి ఫలితం కూడా మాకు లభ్యం కాలేదు. మరోపక్క చూసుకుంటే ఆ అధికారులు కూడా ఆ రోజే వాస్తవంగా అంటే చాలా క్లారిటీగా చెప్పి చెప్పినట్టుగా చెప్పిర్రు. మరి మనం చూసుకుంటే దానికి సంబంధించి ఐదో రోజు కూడా కాంట్రాక్ట్ సంబంధించి సంస్థ కూడా అధికారికంగా కాకపోయినా కూడా వాళ్ళు ఒక లీక్ అయితే చేసిర్రు. అక్కడ ఉన్నటువంటి 8 మంది కూడా ప్రాణాలతో ఉండే అవకాశాలు లేవని చెప్పారు. ప్రభుత్వం కూడా నేను మొద్దు నిద్రలేసి అక్కడ లోపల కూడా చనిపోయినారని మేము చెప్తున్నాం, కానీ కాకపోతే అధికారికంగా ఇప్పటి వరకు ధృవీకరించలే అని చెప్పారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే 9 రోజు వస్తుంది. 8వ రోజు రాత్రి కేవలం 4గురికి సంబంధించిన మృతదేహాలనే మిషన్స్ ద్వారా తెలుసుకున్నారు. మరి అక్కడ 8 మృతదేహాలు ఉన్నాయంటే సుమారు ఇక్కడ చెప్తున్నారు అంటే సుమారు ఎంతమంది అంటే 23 అడుగుల బురదలో ఉన్నట్లు అంచనా వేసిరు. అంటే 8 రోజుల తర్వాత 23 అడుగులు అంటే ఎంత లోతో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ లోపట 23 అడుగుల లోపట బురదలో వాళ్ళు చిక్కుకొని ఉండొచ్చని వీళ్ళు అధికారికంగా ప్రకటన చేసిర్రు. అంటే వాస్తవంగా వీళ్ళు గవర్నమెంట్ కూడా ఒక డిక్లరేషన్ ఇచ్చింది, వాళ్ళు చనిపోయారు, బతికిన అవకాశాలు కూడా లేవని చెప్తున్నారు. కానీ ఇంకా నలుగురు మృతదేహాలు ఏవైతుంటాయో అవి ఇంకా 4-5 రోజులు పట్టే అవకాశాలు ఉంటాయని కూడా రెస్క్యూకి సంబంధించి అధికారులు చెప్తున్నారు. అక్కడ సిబ్బంది కూడా పూర్తి మొత్తంలో ఇంకా ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో వాస్తవంగా మనం గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ కావచ్చు, వివిధ రంగ సంస్థలు, సిబ్బంది, రెస్క్యూ టీంలు కూడా చాలా పూర్తి మొత్తంలో పనిచేసారు. కాకపోతే తెలంగాణకు చెందినటువంటి ఏదైతే సింగరేణి రెస్క్యూ ఉన్నదో దాంట్లో సుమారు 600 మంది ఆ టన్నెల్లో ఇక వాళ్ళైతే సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. దానిలో షిఫ్ట్ వైజ్ చూసుకుంటే 160 మంది ఒక షిఫ్ట్కి వెళ్తున్నారు. వాళ్ళు చాలా గొప్పగా పనిచేస్తున్నారు. వాళ్ళ పని కూడా అద్భుతంగా చెప్పుకోవచ్చు. ఇక పూర్తి మొత్తంలో వాళ్ళు అక్కడ సేవలు అందించేపటికనే ఈ 4 మృతదేహాలు అయితే ఇప్పటివరకు కనుక్కున్నారు. దీంట్లో ప్రభుత్వం సంబంధించి ఏంటంటే మంత్రులు మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాం, వీళ్ళు ఒక విందులు విలాసాలాగానే దాన్ని యూజ్ చేసుకుంటున్న టన్నెల్ కానీ అక్కడ ఉన్నటువంటి 8 మందికి సంబంధించి ఇంకా ఏ విధంగా ముందుకెళ్దామనే ఆలోచన లేదు. అదొక పొలిటికల్కు వేదిక అయింది తప్ప వీళ్ళకు సంబంధించి 8 మందికి సంబంధించి ఏమాత్రం సోయి లేకుండా వీళ్ళు ఎంతసేపు కాంగ్రెస్ పార్టీని భజన చేసుడు, ప్రతిపక్షాలను బురదలే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న బీజేపీ పార్టీ కూడా అంటే 8వ రోజు కూడా బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా అక్కడికి వెళ్ళి టన్నెల్ పరిశీలించారు. గత కొన్ని రోజుల కిందట హరీష్ రావు కూడా అక్కడికి వెళ్ళి ఆ కార్మికులతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి కార్మికులు కాంట్రాక్టర్లు మాకు జీతం ఇవ్వట్లేదు, ఇప్పటి వరకు కూడా మా జీతాలు అందలేదు, మేము వెళ్తామంటే హరీష్ రావు వెళ్ళడంతో అక్కడ మొత్తం కూడా ఒకసారి ఉలిక్కిపడి అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, యంత్రాంగం కావచ్చు, ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కావచ్చు, ఉలిక్కిపడి ఉన్నది ఉన్నట్టుగా అక్కడ ఉన్నటువంటి కార్మికులను కూడా జీతాలు ఇచ్చి పంపించే ప్రయత్నం చేసిర్రు. మొత్తానికైతే ఇది ఇట్లుంటే మరి ఆ మిగతా నలుగురు మరి ఇంకా 4-5 రోజుల సమయం పడుతుందని అధికారులు చెప్తున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఇంకే అంటే ఈ నలుగురు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం కూడా బురదలో ఇరుక్కుపోయి ఉంటే ఇంకా సంబంధించిన మృతదేహాలు దొరకనటువంటి నలుగురు మరి ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళు మరి ఇంకే రకంగా ఉన్నాయి, వాళ్ళ భౌతికాయాలు కావచ్చు లేకపోతే వాళ్ళ మృతదేహాలు ఏ విధంగా ఉన్నాయని కూడా పెద్ద ఎత్తున అయితే మరి ప్రభుత్వాన్ని గట్టిగా విమర్శిస్తున్నారు. మరి ఈ నాలుగింటిని కనుక్కోవడానికే 9 రోజులు పట్టింది. ఇంకా కడమ ఉన్నటువంటి నాలుగు ఏవైతున్నాయో మరి వాటి దాఖలాలేవి, ఆ శవాలు మరి ఇంకా పురుగులు అంటే మొత్తం కూడా డీకంపోజ్ అయి ఉంటుందా లేకపోతే మంచిగానే శవాలు బయటకు వస్తాయా అనే అంటే వాళ్ళ ప్రాణాల మీద అందరు కూడా ఆశలు లేవు. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి పరిణామాల నేపథ్యంలో వాళ్ళ ప్రాణాల మీదనైతే ఎట్లాంటి అవకాశం లేదు. అందులో చూస్తేనైతే కంప్లీట్గా కూడా చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇక సంబంధించిన నలుగురు కూడా బతికే అవకాశాలు కూడా ఎట్టి పరిస్థితులు లేవని కూడా ఇక ప్రభుత్వం కూడా డిక్లేర్ చేసింది. మరి అట్లుంటే సరే వాళ్ళు ప్రాణాలతో కూడా లేరు, ఓకే, వాళ్ళ కుటుంబాలకు తెలంగాణలో నీటి పారుదలకు సంబంధించి దానిలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు సంబంధించి ఇతర పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చి మన తెలంగాణ రాష్ట్రంకు నీళ్ళు ఇవ్వడానికి వచ్చినటువంటి కార్మికుల గురించి అంత పెద్ద ఎత్తున కష్టపడుతుంటే మరి వాళ్ళ మృతదేహాలన్నా మరి ఇన్ టైంలో ఇవ్వలేదు. సరే వేరే విషయం, రెస్క్యూ సిబ్బంది చాలా కష్టపడ్డా కూడా రాకపోవచ్చు, లేకపోతే సాంకేతిక కారణాలు కావచ్చు, ఇంకో కారణం కావచ్చు. కాకపోతే వాళ్ళ మృతదేహాలన్నా వాళ్ళ కుటుంబాలు చూసుకునే విధంగా ఉంటాయా లేకపోతే ఇంకా అధ్వానమైన పరిస్థితులు ఉంటాయని కూడా వాస్తవంగా చాలామంది అయితే చాలామంది అయితే దీని గురించి ఒక చర్చనైతే కొనసాగుతుంది. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, SLBC tunnel ప్రమాదంలో ఊహించింది నిజమైంది. టన్నెల్ కూలిన ఘటనలో 8 మంది కార్మికులు సజీవ సమాధి అయ్యారు. అంటే వాస్తవంగా బతుకుండగానే సమాధి అయ్యారని ఇక అర్థమవుతుంది. 8 రోజుల తర్వాత మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారికంగా ప్రకటించారు. ఇక మొన్న జూపల్లి కృష్ణారావు అయితే 8 మంది మాత్రం బతికే అవకాశాలు లేవు అని అయితే చాలా క్లుప్తంగా చెప్పిండు. లోపట సుమారు 6 కిలోమీటర్ల వరకు పోయినా నేనే తట్టుకోలేకపోయినా, వాళ్ళు సుమారు 13.5 కిలోమీటర్లకు ఇంకా లోపట్నే ఉన్నారు. ఆ టీబీఐ మిషన్ మొత్తం కూడా కొలాప్స్ అయింది, అక్కడ శిథిలాలు చేరుకున్నాయి, మరోపక్క బురద ఉంది, నీరు ఊటలు వస్తున్నాయి కాబట్టి బతికే అవకాశాలు లేవని అయితే ఆ రోజు ఆయన చాలా క్లారిటీగా చెప్పిండు. ఆ చెప్పిన నేపథ్యంలో ఇక మనకు ఆ రోజే ఒక క్లారిటీ వచ్చింది, మరి ప్రభుత్వమే చేతులెత్తేసింది అన్న అందరికీ అర్థమైపోయింది. వీరిలో నలుగురి మృతదేహాలు మాత్రమే ఇప్పటి వరకు గుర్తించామన్నారు. అది కూడా 23 అడుగుల బురదలో ఉన్నట్లు చెప్పారు. దీన్ని తొలగించేందుకు దాదాపు ఆదివారం మధ్యాహ్నం వరకు పూర్తి అయితే ఇవాళ సాయంత్రం వరకు డెడ్ బాడీలు బయటకు వచ్చే అవకాశం ఉందన్నారు. మరో నలుగురి ఆచూకీపై ఇంకా స్పష్టమైన క్లారిటీ లేదన్నారు. అయితే టీబీఎం ముందు ఆ నలుగురు ఉండే అవకాశం ఉందని, అక్కడికి చేరుకునేందుకు మరో 2-3 రోజుల సమయం పడుతుందని అధికారులు చెప్పారు. ఇప్పుడు మనం చూసుకుంటే టన్నెల్లో ఇక ఇది ఒక్కసారి మనం ఒకసారి క్లుప్తంగా చెప్తే ఇక్కడ వాస్తవంగా ఇది సుమారు ఇక్కడ మనం లెంత్ చూసుకుంటే ఇది 13.5 మీటర్ల దూరంలో, అంటే కిలోమీటర్ల దూరంలో ఇక్కడ సంఘటన జరిగింది. మరి సంఘటన జరిగినలో ఏంది సుమారు ఎంత ఎన్ని మీటర్లు అని చెప్పి ఇక్కడ 23 అడుగుల మీటర్లు, 23 అడుగుల లోపల ఏది 4 మృతదేహాలు ఇంకా లభ్యం కాలేదు, గుర్తించారు. ఏది 4 డెడ్ బాడీస్ గుర్తించినాక ఇంకా 4 సంబంధించి ఏదైతే మృతదేహాలు ఉన్నాయో, మరి ఇక్కడ టీబీఎం మిషన్ ఉన్నది. ఈ టీబీఎం మిషన్ మొత్తం కూడా కొలాప్స్ అయిపోయి మొత్తం కూడా చాలా వరకు మొత్తం ఎక్కడికక్కడ కూడా ఇరిగి పడిపోయిన పరిస్థితులు. అంటే ఆ టీబీఎం మిషన్ సంబంధించి కూడా మొత్తం ఐరన్ను కావచ్చు, ఇంకా రకరకాల ఏదైతే ఇన్స్ట్రుమెంట్స్ తోటి అది తయారు చేసారు కాబట్టి మొత్తం కూడా ఇది మొత్తం పూర్తి మొత్తంలో ధ్వంసం అయిపోయింది. ఒక పక్క అంటే ఇక్కడ వరకు వెళ్ళిర్రు, ఇదంతా తీసిర్రు. మరి మిషన్ వెనక భాగాలను అయితే ఎక్కడ కూడా గుర్తించిన దాఖలాలు లేవు. సో అవకాశం ఏముంటుంది, టీబీఐ మిషన్ ముందు వైపు నుండే అవకాశాలు ఉంటాయి, లేకపోతే టీబీఎం పరిసర అంటే చుట్టుపక్కల ఎక్కడైనా ఉండొచ్చు అని అయితే అధికారులు చెప్తున్నారు. మరి ఈ టీబీఐ మిషన్లో ఇది ఇక్కడ ఉన్నప్పుడు ఇప్పుడు ఈ టీబీఐ మిషన్ వరకే వీళ్ళు కనుక్కోవడానికి సుమారు 9 రోజులు పట్టింది. మరి 9 రోజులు పట్టినప్పుడు ఈ టీబీఐ మిషన్ అనేది చాలా వరకు అయితే అక్కడ లోపల చాలా ప్రాంతాన్ని కూడా ఇది ఆక్యుపై చేసి ఉంటుంది. మళ్ళీ అలా అది మొత్తం కూడా డ్యామేజ్ అవ్వడంతో మళ్ళీ సుమారు 4 నుంచి 5 రోజులు పట్టేట అవకాశాలు ఉంటాయని కూడా అధికారులు చెప్తున్నారు. అంటే ఈ నలుగురు ఎవరైతే ఉంటారో, అంటే మిగిలిన 4 మృతదేహాలు గుర్తించిన మృతదేహాలు ఉంటాయో అవి కూడా ఇంకా 4 రోజులు పట్టే అవకాశాలు ఉంటాయని అయితే అధికారులు చెప్తున్నారు. మరి మొత్తానికైతే పూర్తి మొత్తంలో ఆ 8 మందికి సంబంధించి కూడా చనిపోయినట్టయితే అధికారికంగా ప్రభుత్వం అయితే డిక్లేర్ చేసింది. అంటే ప్రభుత్వాలు కూడా ఏం చేస్తాయంటే ఫస్ట్ ఒకవేళ ఒక వ్యక్తి ఆచూకీ లభ్యం కానప్పుడు ప్రభుత్వం శవాన్ని చూసే వరకు కూడా శవాన్ని ఐడెంటిఫై చేసి, ఒకవేళ ఐడెంటిఫికేషన్ కాకుండా కూడా డిఎన్ఏ టెస్ట్ ఇంకా వగేరా వగేరా లాంటి టెస్టులు ఏవో ఒకటి ఉంటే ఆ టెస్టులు అన్నీ చేసి కూడా ఒక సర్టిఫైడ్ డాక్టరు ఆయన ధృవీకరించినప్పుడే వాళ్ళు చనిపోయారని అధికారికంగా ప్రభుత్వం అయితే డిక్లేర్ చేస్తుంది, డెత్ సర్టిఫికేట్ కూడా ఇస్తుంది. కాకపోతే ఒకవేళ శవం లభ్యం కానప్పుడు అంటే దొరకబట్టని స్థితిలో ఉన్నప్పుడు, అంటే మనం చాలా సందర్భాల్లో చూసాం, సముద్రాలు కొట్టుకపోవడం, లేకపోతే నదులలో కొట్టుకపోవడం, లేకపోతే పెద్ద పెద్ద డిజాస్టర్స్ వచ్చినప్పుడు శవాలు కూడా మొత్తం కొలాప్స్ అయిపోయి దొరకకుండా పడిపోవడం, లేకపోతే ఇంకా రకాల నానా రకాలు ఇంకా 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 అంటే మిస్సింగ్ అవడం, ఇట్లాంటి పరిణామాల నేపథ్యంలో 7 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం అయితే అధికారికంగా డిక్లేర్ చేస్తుంది. 7 సంవత్సరాల వరకు కూడా డెడ్ బాడీ కావచ్చు, మనిషి కావచ్చు దొరకకుంటే అప్పుడు ప్రభుత్వం సర్టిఫై చేస్తుంది అన్నట్టు, ఒక ఈ వ్యక్తి లేడు, ఈ వ్యక్తి మృతి చెందిండు అని అధికారికంగా ధృవీకరించి డెడ్ బాడీ ఇస్తుంది. కాకపోతే అంటే చనిపోయినా కూడా శవం దొరకకపోతే 7 సంవత్సరాల వరకు అయితే ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. కాకపోతే ఇక్కడ చూస్తున్న నేపథ్యంలో ఆ 8 మంది కూడా పూర్తి మొత్తంలో లోపల ఇరకపోయారు అనేది ఒక క్లారిటీ ఉంది ప్రభుత్వానికి. ఎందుకంటే అక్కడ ఇండ్లే అంటే వాళ్ళు లోపలికి వెళ్ళేది కావచ్చు, బయటికి వచ్చేది కావచ్చు, మొత్తం కూడా రిజిస్టర్ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఒక క్లారిటీ ఉన్నది ప్రభుత్వానికి. ఆ 8 మంది లోపలనే ఇక్కుపోయారు. మరి 8 మందిలో నలుగురు చనిపోయారు కాబట్టి ఇక మిగిలిన నలుగురు కూడా మిషన్ ముందు భాగంలో ఎక్కడో ఒక్కడ బురదలో ఇక్కిపోయి ఉంటారు, వాళ్ళు కూడా చనిపోతారని ప్రభుత్వం అంటే చాలా స్పష్టంగా ఉంది కాబట్టి ప్రభుత్వం కూడా డిక్లేర్ చేసింది 8 మంది చనిపోయారని. ఇక అధికారికంగా డిక్లేర్ చేసినట్టే వాళ్ళు ఎప్పుడు ఆ కొలాప్స్ అయినారు అంటే మిషన్ మొత్తం కూడా ఆ మిషన్ చుట్టుపక్కల కూడా ఎప్పుడైతే ఆ విధ్వంసం జరిగిందో అదే రోజు చనిపోయినట్టయితే ప్రభుత్వం డిక్లేర్ చేసింది. ఇక మిగిలిన నలుగురు సంబంధించి కూడా ఇంకా 4 రోజులు పట్టే అవకాశం ఉందని కూడా అధికారికంగా అధికారులు చెప్తున్నారు. మరో పక్క చూసుకుంటే మంత్రులకు సంబంధించి కూడా మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మరో 2-3 రోజులు పట్టే అవకాశం ఉంటుందని చెప్పారు. ఫస్ట్ డే 1 నుంచి కూడా మేము చాలా తొందర తీస్తాం, చాలా వేగవంతమైన చర్యలు చేస్తున్నాం, ఈ సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయని ప్రభుత్వం చెప్తుంది. కాకపోతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో చాలా లేట్ అయింది, ఇంకా లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయని కూడా అధికారికంగా చెప్తున్నారు. మొత్తానికైతే ఇంకా 4-5 రోజులు పట్టే అవకాశం ఉందని అయితే ఆ ప్రభుత్వం అయితే అధికారికంగా కూడా చెప్పింది. మొత్తాన్ని చూద్దాం మరి నలుగురు సంబంధించి కూడా మరి చివరి నిమిషంలో కూడా మరి వాళ్ళు ఎక్కడన్నా తలదాచుకున్నారా లేకపోతే ఇంకా విధంగానైనా మరి చూద్దాం. వాళ్ళ ప్రాణాల మీద ఎంతో కొంతనైతే ఇంతవరకు కూడా చాలామందికి అయితే ఆశలు కూడా కోల్పోయారు. మరి ఏం జరుగుతున్న అంశాల మీద కూడా చూసే ప్రయత్నం చేద్దాం.